ఇది Avocado అండి, Avocado ఫ్రూటు. నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది డార్క్ కలర్ ఉంది, కొన్ని అయితే గ్రీన్ కలర్ ఉన్నాయి. ఇదైతే ముగ్గింది, తీయగా ఉంటుందని చెప్పాడు అమ్మే అతను. నేను ఫస్ట్ టైం అండి, ఇది తినలేదు ఎప్పుడూను. దీన్ని నేను ఇప్పుడు జ్యూస్ చేస్తానన్నమాట. ఇలా మధ్యలో కట్ చేసి రెండు ముక్కలుగా చేస్తున్నాను. మధ్యలో గింజ పెద్దది ఉంటుందట. ఇదిగోండి, గింజ తినకూడదు, పడేయాలి, ఇది బాగోదు. దీన్నే మనం ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా కూడా తినొచ్చట, లేదంటే జ్యూస్ చేసుకోవచ్చు. ఇది ఇలా తొక్క కూడా వచ్చేస్తుందని చెప్పారు. ఇదిగోండి, ఈ విధంగా తొక్క కూడా వచ్చేస్తుంది ఇది. ఇదిగోండి, ఇలా లాగితే తొక్క వచ్చేస్తుంది ఇలా ఈజీగాను. ఇలా తీసేస్తే తొక్క వచ్చేస్తుంది అనమాట ఈజీగా. ఈ తొక్క తీసేసి మనం ఇప్పుడు దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకోవచ్చండి. బాగుంటుంది ఇది. టేస్ట్ ఏమో నేను ఎప్పుడు తినలేదు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిదట అండి. చాలా అంటే చాలా. ఇందులో ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుందట ఫుల్గాను. బీపీ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా మంచిదన్నమాట. బెస్ట్ ఫుడ్ ఇది. కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఎందుకంటే ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుంది ఇందులో. ఇది ఇలా స్లైసులుగా కోసుకున్న సలాడ్ లాగా తినేయచ్చు, లేదంటే మనం ఇలా జ్యూస్లా చేసుకోవచ్చు. నేను ఈ ముక్క ఇప్పుడు జ్యూస్ చేస్తాను. ఇదిగోండి, సగం ముక్క కోసాను కదా, ఇది నేను మిక్సీ జార్లోకి వేసి ఇప్పుడు దీన్ని జ్యూస్ చేస్తాను. దీనికోసం నేను కొద్దిగా పాలు వేస్తున్నానండి, తేనె కూడా వేస్తాను, ఎందుకంటే షుగర్ మంచిది కాదు కదా. ఒక స్పూన్ ఫుల్గా తేనె వేసాను. తాగి చూసి కావాలంటే చప్పగా ఉంటే మరలా వేసుకుంటాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. ఇదిగోండి, జ్యూస్ గ్రైండ్ చేశాను. నేను దీన్ని గ్లాసులోకి వేస్తాను ఇప్పుడు. ఒక్క చెక్క తీ చేశానండి నేను, ఒక బద్ద గ్లాసుడు అయ్యింది, ఇంకా కొంచెం ఉంది జ్యూసు. అంటే ఇది గ్రైండ్ చేస్తుంటే చిక్కగా అవుతుందండి. తేనె సరిపోలేదు, ఇంకొక స్పూన్ వేసుకుంటాను నేను.
ఒక్క బద్దే చేశాను నేను అవకాడో. ఇదిగో ఒకటి ఉండిపోయింది కదా ఇక్కడ, ఒకటే చేశానండి. ఇది చాలా కాస్ట్ ఎక్కువ అవకాడో. ఒక్క కాయ వంద రూపాయలు తీసుకున్నాడండి. ఎందుకంటే ఇది చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నది కదా, ఒమేగా ఫ్యాటీ త్రీ ఉంటుందట. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా మంచిది. అందువల్ల అది రేట్ ఎక్కువ అనమాట, హెల్త్కి మంచిదని. ఒకసారి నేను తాగి చూస్తానండి. వావ్, అసలు వావ్ అంటే వావ్, చాలా బాగుంది. డిజర్ట్ అనమాట. మనం ఒక వంద రూపాయలు ఇటు ఐస్ క్రీములు తింటూ ఉంటాం కదా, దాని బదులు ఇలాగ ఈ పళ్ళు కొనుక్కుని మనం జ్యూస్ చేసుకుని ఈ విధంగా తాగితే కనుక మనకి టేస్ట్కి టేస్ట్ వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము వస్తుంది. ఓకే, మీకు కనుక నచ్చినట్లయితే ఈ విధంగా అవకాడో కొనుక్కుని జ్యూస్ చేసుకుని తాగండి. నేనైతే తాగడం ఇదే ఫస్ట్, అసలు తినలేదు ఎప్పుడు కూడాను, కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఫైనల్గా అవకాడో జ్యూస్ రెడీ అయిపోయింది. మీకు గనక నచ్చినట్లయితే మీరు కూడా ఈ విధంగా చేసుకుని తాగండి, తినండి. స్పూన్తో తినొచ్చు, తాగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, ఆరోగ్యంగా మనం ఉండొచ్చు. Thank you.